ಜೋಹಾರ ಜೋಹಾರ ಕಳಂಗಾಮಾ ಮರ ವೀರನಕೂ ಜೋಹಾರ ಜೋಹಾರ ಕಳಂಗಾಮಾ ಮರ ವೀರನಕೂ ಜೋಹಾರ ಜೋಹಾರ ಜೈ ಕಳಂಗಾಮಾ ಜೈ ಕಳಂಗಾಮಾ ನಮಸ್ಕಾರ ಸರ್ ನವಸ್ಥ ನಗರದವರು ಹಾಯ್ ಹೌದಾ ಸಂಶಯ ದೇಶದವರು ಸಂಶಯ ದೇಶದವರು ಹ್ಮ್ ಸರ್ ಒಕಲಿ ಅಷ್ಟು ನವಾ ಹಾ ಪಡ್ಕೊмите ಬಿಡಿ ಬಿಡಿ Hah, paraire, vatandaşlar ko paraire sattık. Thank you. जय تناगोत्तम वरदिदेव जय تناगोत्तम वरदिदेव जय तिरंगना जय तिरंगना केसीआर गारिना कत्तम वरदिदेव कृपया आप प्रेस मित्रల్ని आमंत्रित करा प्रेसिडेंट अंदर्भी अध्यक्षागण वचनापतींना आमंत्रित करतो आजोला विश्वास ही समाविष्ट विरुद्ध वालोंचा निरोप आहे दादागारू वसंतराव गारूंना अभिनंदन करतो पाथडे बिने मला धन्यवाद देतो

జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు కొనసాగిస్తాం కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం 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 ఒక్క చైర్ తీసుకొని నా దగ్గర పాంత్రికేయ మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం ఈరోజు మన ప్రియతమ నాయకురాలు నుంచి కూడా జగిత్యాల గడ్డ మీద టిఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తాం కోసం ఎంతో కష్టపడి ఎగరేసి ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళులో ఒక ఎప్పుడు కూడా ఎప్పుడసే అక్క అని చెప్పి ఎదురు చూసే విధంగా ఎదురు చూస్తున్న సమయంలో ఈరోజు మన జగితాలకు వచ్చినందుకు వారికి మొట్టమొదటి స్వాగతం పలుకు మరి కార్యక్రమం వాళ్ళు ఉన్న ఎమ్మెల్సీ సోదరుడు రొన్నా గారికి మాజీ ఎంపీ చైర్పర్సన్ ప్రసన్న గారికి మాజీ మార్పురేట్ చైర్మన్ బాబురెడ్డి గారికి పార్టీ జగిత్యాల అధ్యక్షుడు సతీష్ గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఈ కార్యక్రమం వాళ్ళు ఉన్న జగిత్యాల నాయకులకు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నా నమస్కారం వారు జగితలో ఉన్న ఒక పెళ్లి అదేవిధంగా ఆంజనేయ స్వామి కొండగట్టి ఆంజనేయ స్వామి దర్శనం కోసం వచ్చి ఈ రోజు మీ అందరి గర్వాలని చెప్పి పాత్రికా సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణలో జరుగుతున్న ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను బయట పెట్టాలని చెప్పి మీ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది వారిని మాట్లాడవలసిందిగా కోరుతుంది కమలగారిని మాట్లాడవలసిందిగా కోరుతుంది జగిత్యవర్గ పత్రికా విలేఖరుల సమావేశంలో ముఖ్యగా పాల్గొన్నటువంటి నిజామాబాద్ పార్లమెంటు మాజీ సభ్యురాలు నేటి ఎమ్మెల్సీ జాగృత అధ్యక్షురా ప్రీతమ సోదరమణి కవితమ్మ గారికి జిల్లా పట్టి మాజీ మాజీ సభ్యులు గౌరవనీయులు విద్యాసాగరరావు గారికి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గౌరవీయులు దావసిద్ద గారికి రాష్ట్ర మార్చిపేట మాజీ చైర్మన్ గౌరవీయులు బాబురెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సదరు రమణారావు గారికి జగిచలపట్న అధ్యక్షులు అతిథి గారికి వెనుక ఉన్నటువంటి సహచర మిత్రులకు వాళ్ళందరికీ తెలియజేస్తూ తెలంగాణ ఉద్యమ సమయం నుండి తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక సాధనలో మహిళా లోకాన్ని చైతన్యపరిచి బతుకమ్మ పేరు మీద ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా చేసినటువంటి నాయకుల గుర్తి పొందినటువంటి ఆడపడుచు కవితమ్మ ఈరోజు జగిత్యం రావడం చాలా సంతోషకరమైన విషయం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసి కరీంనగర్ అలాంటి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలుగా ఎంపికై పార్లమెంట్లో నిజామాబాద్ వారిని వినిపించి ఒక ప్రత్యేక చాటినటువంటి నాయకులు గుర్తు పొందినటువంటి కవితమ్మ గారు నేడు అసల మండలి సభ్యురాలుగా జగిత్యాల ప్రాంతంతో ఉన్నటువంటి విడి అనుబంధం అనుగుణంగా జగిత్యాల అభివృద్ధికి నిరంతరం కృషి చేసి జగిత్యాలలో టిఆర్ఎస్ పార్టీ జెండా నాడు ఎగరేయాల సత్సంకల్పంతో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో జగిత్య నియోవర్గం బిఆర్ఎస్ పార్టీ కవేశం అయింది అని చెప్పాలంటే అది కవితమ్మ గారి కృషి అని చెప్పచ్చు తప్పదు దానికి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరి విజ్ఞప్తి మేరకు ఒకసారి మీరు రావాలా అందరిని గలవాలా తిరిగి మనోధైయాన్ని పెంపొందిప చేయాలా తిరిగి గడ్డ మీద మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండర్ అయిపోయి వెళ్ళిపోయి ఆడే విధంగా ఇప్పుడు ఉండేటటువంటి మన అందరికి రెక్కల కష్టంగా తెలిసినటువంటి వ్యక్తి పార్టీ మారిన కానీ పార్టీ పటిష్టగా ఉంది ప్రజలతో మమేగమైనటువంటి నాయకత్వం ఉంది కార్యకర్తలు అందరిని మనోధైర్యం నింపాలని చెప్పని దాన్ని అనుగుణంగా కొండగట్ట ఆంజనేయస్ స్వామి అంటే ముఖ్య నుంచి కూడా భక్తులుగా ఉండి కొండగట్టు క్షేత్రాన్ని ఏ విధంగా అయితే పెద్ద కేసీఆర్ గారు యాదగిరిగుట్టను తీర్చిదిద్దో దానికి అనుగుణంగా చేయాలనే సంకల్పంతో మొదలు నూరు కోట్లు తర్వాత ఐదు వందల కోట్లకు దాన్ని పెంపొందించినటువంటి నాయకులు గుర్తు పొందినటువంటి దానికి అనుగుణంగా ఆంజనేయ స్వామి నేను దర్శనం చేసుకుని వీరపూర్లో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ్ నైన్ కనుక దానికి తోడుగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంలో ఒక కీలక పత్రం వచ్చినటువంటి వెంకటేష్ నిన్న ఆయన రిసీప్షన్ ఉంటే ఆయనకు ఆశ్రదించాలని చెప్పని ఆ దంపతులకు ఆశీర్వాదం ఇచ్చి ఈ రోజు జగితల పట్టణం రావడం చాలా సంతోషకరమైన విషయం అందుకని సందర్భంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు ఇచ్చేటువంటి స్ఫూర్తితో బిఆర్ఎస్ పార్టీ జెండా రిపరేపు రాడే విధంగా ఈరోజు అందరితో మనసు మాట్లాడేటువంటి వాళ్ళ యొక్క మాటలు పూర్తిగా కవితమ్మ గారు ఉండకొచ్చిన కనుక ఇక్కడ ఉండేటువంటి విషయాలన్నిటిని కూడా పెద్దలు కేసీఆర్ గారికి పెద్ద సోదరులు కేటీఆర్ గారి దృష్టి తీసుకెళ్లి జగిత్యాల్లో పార్టీ మరింత బలపడే విధంగా జగిత్యాల రాబోయే ఎన్నికలలో పెద్ద విద్యాసాగర్ రావు గారు సోదరి మని దా వసంత గారు ఇక్కడ ఉండేటువంటి పార్టీ పట్న అదేవిధంగా మండలం నాయకత్వం అంతా తిరిగి మళ్ళీ కష్టపడి పనిచేసే విధంగా మీరు కార్మికులు చేయాలని చెప్పని ఈ పత్రికా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఈనాడు వచ్చినటువంటి పద్నాలుగు నెలలలో ఆనాడు అమలుకు నోచుకున్నటువంటి హామీలను ఇచ్చి ప్రజలను దగాయిస్తారు కనుక ప్రధానంగా రైతాంగాన్ని అన్ని వర్గాలను నినాక మనం చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఉండేటువంటి వాళ్ళు కూడా ఆత్మహత్యలకు పాల్పడే విధమైనటువనబడింది భారతదేశ చరిత్రలో ఇన్ని రంగాలకు కనిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందని చెప్పండి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరును జగించాలి ప్రొంత ప్రజలకు మీరు వివరించాలని చెప్పని మీరు రాకనే మా అందరికి కూడా సంతోషకరమని చెప్పని తెలియస్తు వారు మాట్లాడుకుంటూ ధన్యవాదాలు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ కార్యక్రమం ఆ తర్వాత కార్యకర్తలు అందరితోనూ కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొనాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది మరి కొండగట్టు అంజనను దర్శించుకోకుండా జగిత్యాల పర్యటనకు వచ్చినా కూడా అది సగం సగమే ఉంటుంది కొండగట్టు క్షేత్రం ఎప్పటికైనా అద్భుతంగా యాదాద్రిలాగా విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పంతో పనిచేసినాం దానికి సంబంధించి స్వామివారి రెవెన్యూ రికార్డులు అన్ని కూడా చేసి ఒక మూడు వందల యాభై ఎకరాల జాగాను కూడా మొత్తం సిద్ధం చేసి వెయ్యి కోట్లతోని కేసీఆర్ గారు ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది దానికి సంబంధించి మీ అందరికి తెలుసు ఇప్పటికే పదేళ్లలో శాశ్వతంగా అనేక కార్యక్రమాలు పరిష్కారం చేసుకుంటూ కొండగట్టును ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుంటూ దేశ వ్యాప్తంగా హనుమంతుని భక్తులు ఎక్కడున్నా కూడా కొండగట్టుకు వచ్చేంత పెద్ద పెద్ద ఎత్తున ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అయితే ప్రభుత్వాలు మారినా కూడా ప్రజలకు సంకల్పం చేసినటువంటి పనులు కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటది కొండగట్ట అంజనకు మరి ఏదైతే వెయ్యి కోట్లు ఇదివరకటి ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో దానికి సంబంధిత జీవోలు రిలీజ్ చేసిందో వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నుండి నిధులు రాబట్టవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అదే విధంగా మీ అందరికీ తెలుసు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా అనేక మార్లు చెప్పేవాళ్ళు నా కళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి ఏర్పడిన తర్వాత జగిత్యాల సిద్దిపేట వికారాబాద్ ఇవన్నీ కూడా ప్రత్యేక జిల్లాలుగా ఏర్పడాలి ఏర్పడిన తర్వాత మాత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి అనేటటువంటిది నిజమైన అభివృద్ధి అనేటటువంటిది మనం చూడగలుగుతామని ఉద్యమ సందర్భంలో అనేక సార్లు కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు మరి అట్లానే తెలంగాణ రాష్ట్రం రాగానే జగిత్యాల ప్రత్యేక జిల్లా అయింది అంతకుముందు అంతా కూడా ఎన్నికల హామీగా నిలబడిపోయినటువంటి పూర్ణపల్లి బ్రిడ్జ్ సాకారమైంది ఇవాళ ఆదిలాబాద్ కు జగిత్యాలకు సంబంధాలు పెళ్లి సంబంధాలు విద్యా వ్యాపార సంబంధాలు అంటే యావత్ జగిత్యాలలో భూముల విలువ పెరిగిందంటే వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు ముందుకొచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాత్రమే అది సాధ్యమైందని చెప్పి ఇవాళ సగర్వంగా ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకునేటటువంటి వాస్తవం జగిత్యాల జిల్లాలో విధంగా ఎన్నడ అనుకోలే పెద్ద మెడికల్ కాలేజ్ వస్తారు జగిత్యాలకని అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని మనం ఇచ్చుకున్నాం మనము హాస్పిటల్ అయితే ఎన్ని ఇంకొకటి ఇంకోటి ఒకటిని కాదు అన్ని రంగాల్లో జగిత్యాల జిల్లాను నిలబెట్టినాం అదే విధంగా నిలబెట్టడానికి కృషి కూడా తప్పకుండా చేస్తాం సరే రాజకీయాలకు సంబంధం లేకుండా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజలు గెలిపించినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఇక్కడ బిఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు పార్టీని మోసం చేసి కార్యకర్తలను మోసం చేసి తల్లి పాలుదాగి రొమ్ము గునటువంటి చందంగా ఆయన పార్టీ మారి వెళ్ళిపోయినా కూడా మరి కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో కేవలం కేసీఆర్ గారి మీద ప్రేమతోని గులాబీ జెండా ఉందనేటటువంటి గుండె ధైర్యంతోనే ఇవాళ బిఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా కొనసాగుతూ ఉన్నారు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను ఉద్యమ చైతన్య స్ఫూర్తి నింపినటువంటి కేసీఆర్ గారు మనకు అండగా ఉన్నంత వరకు మనం భయపడాల్సినటువంటి అవసరమే లేదు ఎత్తిన పిడికి దించేదే లేదు వేసుకున్న గులాబీ కండువాను తీసేదే లేదు అద్భుతంగా ముందుకు సాగుదామని జగిత్యాల్లో ఉన్నటువంటి మన కార్యకర్తల నాయకులందరూ కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను మనకు ఈ జిల్లాకే పెద్ద అండగా మనం చెప్పుకునేటటువంటి కొప్పులీశ్వర్ గారు ఎప్పుడు అండగా ఉంటారు ఇప్పుడు స్థానికంగా ఎమ్మెల్సీ అన్న నిలరామ్ అన్న గారు మనం చాలా పెద్ద అండగా రాష్ట్ర స్థాయిలో వారు నాయకత్వం చేసినటువంటి వ్యక్తి మనకి వాళ్ళ జగిత్యాల్లో అండగా ఉన్నారు వారు సిట్టింగ్ ఎమ్మెల్సీ గా ఉన్నారు వారండ ఉన్నది గౌరవనీయులు పెద్దలు మన విద్యాసాగర్ అన్నగారు వాళ్ళ సీనియర్ మోస్ట్ శాసనసభ్యులు బిఆర్ఎస్ పార్టీలో జెడ్పీటీసీ స్థాయి నుండి ఎదుర్కొంటూ రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి మంచి వక్త అందరినీ సమన్వయం చేసుకునే ఒప్పుకో ఉన్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులు పెద్దలు విద్యాసాగర్ రావు గారు ఉన్నారు అట్లనే సోదరి మనీ జెడ్పీ చైర్మన్ గా పనిచేసి మరి వాళ్ళ ఇక్కడ ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కూడా కార్యకర్తలు అందరినీ కూడా తలలో నాలుకలా కలుపుకుంటూ ఆ పిల్ల చిన్న అమ్మాయి అయినప్పటికీ అన్నలకు దండం పెట్టుకుంటూ తమ్ములను అక్కున చేసుకుంటూ చెల్లెలను చేతి పట్టుకొని నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సోదరి బాబా వసంత గారికి అట్లానే సీనియర్ నాయకులు పెద్దలు మన తుల రాజేంద్ర అన్న గారు మన పార్టీ సీనియర్ నాయకులు అన్న అమీంబాయి గారు అట్లానే గట్టు సతీష్ అన్న గారు రమణారావు అన్న గారు సీనియర్ నాయకులు భూపతి రెడ్డి గారు మా తమ్ముడు దేవేందర్ ఫైటర్ ఇట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు అందరూ కూడా మరి ఇవాళ జగిత్యాల్లో ఏ ఒక్క నిమిషం కూడా వేరే ఆలోచన చేయకుండా కేసీఆర్ గారి జెండాను మనం కొనసాగించాలనే స్ఫూర్తితో పనిచేస్తున్నందుకు నిజంగా అందరూ కూడా చేతులెత్తి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి వాళ్ళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకుంటే అనేకమైనటువంటి హామీలు దాదాపుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎవరి కోసం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి నిజంగా నేను జీవితాలు వచ్చే ముందే ఒక రైతన్న ఒక మంచి మెసేజ్ పెట్టింది ఎండిపోయినటువంటి తన పొలాన్ని చూపించుకుంటూ బాధపడుకుంటూ మన మంగళ దగ్గర సారంగపూర్ మంగళ ఊరు గ్రామానికి సంబంధించినటువంటి రైతు పెట్టినటువంటి మెసేజ్ చూస్తే కళ్ళకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఎండిపోయినటువంటి భూమిని చూపించుకుంటూ బాధపడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ రైతు భరోసా లేదు ఎరువులకు ఇబ్బంది నీళ్ళు ఇచ్చేటటువంటి తెలివి లేదు కేసీఆర్ గారు ఆల్రెడీ కాళేశ్వరం నిర్మాణం చేసిండ్రు అయిపోయింది దానికి మొత్తం కూడా పదేళ్లలో వరద కాలువను నిజంగా జీవధారగా సంవత్సరం పొడవును కూడా నింపి పెట్టినాం కనీసం ఆ వరద వరదకాలు నింపేటటువంటి తెలివి లేదు ఏమన్నా అంటే కేసీఆర్ గారి మీద రాజకీయంగా విమర్శ చేసి మేడిగడ్డ లింక్ లింక్ వన్ యూజ్ చేయకుండా ఇక్కడ వరద కాలువను అని ఎండబెట్టినటువంటి పరిస్థితి వరదకాలు వెళ్ళిపోతే ఇలా యావత్ జగిత్యాల జిల్లాలో ఉన్న రైతులందరికీ కూడా కళ్ళలో కన్నీళ్లు ఉంటాయి తప్పితే ఇంకొకటి ఉండదు నేను ఈ జగిత్యాల గడ్డ మీద నుండి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ రాజకీయ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి కాళేశ్వరం లింక్ వన్ మీరు యూజ్ చేసుకొని మా వరదకాల్లో ఒక నీళ్ళు ఇవ్వండి దయచేసి జగిత్యాల్లో భూములు ఎండిపోయే పరిస్థితి ఉన్నది చెప్పదండిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ పెద్దపల్లిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది దయచేసి నీళ్లను రిలీజ్ చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా మీరు చూసినట్టయితే మహిళలకు ఇచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు రెండు వేల ఐదు వందలు ఇష్టం తులం బంగారం అన్నారు పద్దెనిమిదేళ్ళు నిండితే స్కూటీలు ఇస్తామన్నారు బీడి కార్మికులు అనేక మంది ఉంటారు ఇక్కడ జగిత్యాల మెట్టుపల్లి అంటేనే వీడి కార్మికులకు హబ్బు విద్యాసాగర్ రావు గారు నాకు గుర్తుంది ఎనభై వేల మందికి బీడి కార్మికులకు వెంటబడి మనం ఆనాడు పెన్షన్ ఇప్పించుకున్న పరిస్థితి ఇవాళ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాం అని చెప్పి కనీసం బీడి కార్మికుల గురించి మహిళల గురించి ఒక్క ఒక్క ఒక్కనాడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడకపోవడం నిజంగా కూడా శోచనీయం మహిళలను ఇంత చిన్న చూపు చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా కాలం గుణపాఠం నేర్పిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక విద్యార్థులకైతే ఎన్ని మాటలు చెప్పిరో మీకు తెలుసు జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో అడగాలి కనీసం పిల్లలకైతే బువ్వ పెట్టలేని పరిస్థితులలో మంచి ఆహారం పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను తెలంగాణ సమాజం చూస్తున్నది తప్పకుండా తప్పులు ఒకనాడు నిండుతాయి శిశుపాలను కూడా నూరు తప్పులు అయ్యేంత వరకు వెయిట్ చేసి చూసింది కాలం ఆ తర్వాత క్షమించలేదు కాంగ్రెస్ పార్టీ కూడా రాబోయే రోజులలో అదే జరగబోతా ఉన్నది ఇవాళ బీసీల విషయంలో చూసినట్టయితే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తున్నారు మీరు ఆనాడు కేసీఆర్ గారు ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా యాభై రెండు శాతం బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి చెప్తే ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం లెక్క పెట్టడం కూడా రాకుండా శాస్త్రీయంగా లెక్కలు చేయకుండా తప్పుదోవ పట్టిస్తూ బీసీల సంఖ్య తక్కువ చేసి చూపించడం అన్నది నిజంగా కూడా శోచనీయం ఒక పక్క ఇదే తప్పు లెక్కలను తీసుకొని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో పార్లమెంటును తప్పుదోవ పెట్టించే విషయంగా వారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాం ఇవన్నీ సంవత్సరం నెల నుంచి బీసీ సంఘాలు అందరూ కలిసి కొట్లాడుతూ ఉంటే ఇవాళ బీసీలకు సంబంధించి కులగణన పెట్టాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి వచ్చింది ఇప్పుడు ఒక కీలక దశలో ఉన్నాం కులగణన చేసినాం అని చెప్తున్నారు సరే తప్పో ఒప్పో నలభై ఆరు శాతం ఉన్నావు నువ్వు మాట ఏమి ఇచ్చినవు నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ చేస్తాను మొన్న అసెంబ్లీ పిలిచింది మరి పిలిచినప్పుడు డైరెక్ట్ నలభై రెండు శాతానికి బిల్లు పెట్టాలి కదా బిల్లు పెట్టకుండా మళ్ళా ఒక స్టేట్మెంట్ అన్నారు ఓకే కులంగాణి ఇంతమందికి ఇంతమంది ఉన్నారన్న మరి కులాల వారిలో వివరాలు ఇవ్వడానికి ప్రభుత్వానికి ఎందుకు భయం అవుతున్నది బీసీలు నలభై ఆరు శాతం ఉంటే అందులో పద్మశాలీలు ఎంతమంది ఉన్నారు మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారు ముదిరాజులు ఎంతమంది ఉన్నారు లెక్కలు బయట పెట్టదు కదా అవి బయట పెట్టకుండా ఎందుకు మభ్య పెట్టేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందో మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవన్నీ ఇట్లా జరుగుతుంటే ఇక రాబోయే కాలంలో మనం బిల్లు పెడితే కూడా కోర్టులలో ఆపేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇప్పుడు కోర్టులో కూడా ఎటువంటి లీగల్ ఇబ్బందులు లేకుండా బీసీ పిల్లు పాస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఇటువంటి కీలక దశలో నిన్న ఏం చేస్తుంది ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘాల నాయకులందరూ కూడా విలుషులు మీ నేను నేను అనుకున్నారే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది బీసీ సంఘ నాయకులు పాపం ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు ఆర్ కృష్ణయ్య గారు లాంటివారు వక్లాబర్ణం కృష్ణ కృష్ణమోహన్ గారు బీసీ కమిషన్ చైర్మన్ గా అటువంటి పెద్ద పెద్ద నాయకులందరినీ పిలిస్తే పోన్లే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది బిల్లు మీద చర్చ చేస్తలేమో అనుకున్నాం ఏం లేదు ముఖ్యమంత్రి గారికి కనీసం మా మీటింగ్ ఉన్నట్టు కూడా తెలిసినట్టు మాకు అనిపిస్తలేదు యాక్చువల్ గా అయితే ఈ టైంలో బీసీ ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు మా సంఖ్య తగ్గిందని భయపడుతున్నటువంటి సమయంలో ముఖ్యమంత్రి గారి డైరెక్ట్ గా మీటింగ్ పెట్టాలి ఎందుకు సమయం లేదు ఆయనకు ఇప్పటికి ముప్పై ఒక్కసారి ఢిల్లీకి పోయొచ్చింది ముఖ్యమంత్రి గారు కానీ జనాభాలో సగం ఉన్నటువంటి బీసీల గురించి కనీసం మీటింగ్ పెట్టే తీరిక ఈ ముఖ్యమంత్రి గారికి లేకపోవడం నిజంగా శోచనీయం ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్ లో లేరు కొని కనీసం ఈ లెక్క కులగణన చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన మీటింగ్ లో లేరు ఈ లెక్కలన్నింటినీ కులగణన చేసినటువంటి అధికారులు సందీప్ చాండల్య గారు ఆయన మీటింగ్ లో లేరు మరి బీసీ సంఘం నాయకులందరి మించి మీరు లెక్కలు చెప్పలేదు మీ ప్రభుత్వం ఏతమా పెట్టతమా అని చెప్పలేరు మరి ఎందుకోసం పిలిచినట్లు నేనైతే అనుకుంటున్నా కేవలం ఈ బీసీ ఉద్యమం చేస్తున్నటువంటి ఇంత సీనియర్ నాయకుల్ని నిన్న పిలిచి కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోవడం అంటే వారిని అవమానించడం తప్ప ఇంకొకటి కాదు ఇది చాలా దారుణం ముఖ్యమంత్రి గారు తప్పకుండా తక్షణమే రివ్యూ పెట్టాలి మొత్తం కులాల వారీగా సంఖ్య ఎంత ఉందో బయట పెట్టాలి బిల్లు ఎప్పటి లోపల తీసుకొస్తారో చెప్పాలి ఆ బిల్లుకు సంబంధించి ఈ వివిధ కుల సంఘ నాయకులతో చర్చలు జరపాలి అట్లానే లీగల్ ఎక్స్పర్ట్స్ తో చర్చలు జరపాలని సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మరి మీరు చూస్తే కేసీఆర్ గారు ట్రాన్స్పరెంట్ గా ఉన్నది ఉన్నట్టుగా లెక్కలు చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు తప్పుడు లెక్కలు చెప్తున్నారు ఇంకో పక్క ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేసేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది ఐఫోన్ కు చైనా ఫోన్ కి ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత తేడా ఉండదు అంటే సూపుకు బానే ఉంటది కానీ ఏం పనిచేయదు అన్నట్టు అటువంటి పరిస్థితి మాటలు ఇచ్చి బీసీల ఓట్లేయించుకొని ఇలా బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చరిత్ర క్షమించదు బీసీలు క్షమించదు వారికి ఎవరు లేరు వారి పక్షాన మాట్లాడాలని అనుకుంటున్నారేమో మేమందరం కూడా అండగా ఉన్నాం ఖచ్చితంగా బీసీలకు మీరు ప్రామిస్ చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా తగ్గేదే లేదు ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందు కొనసాగిస్తాం మరో తెలంగాణ ఉద్యమం లాగా పోరాటం చేయడానికి బీసీ అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మనకు నాయకులు అన్నది ఎప్పుడు కూడా లెక్కలో లేనటువంటి విషయం తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా పెద్ద పెద్ద నాయకులు లేరు మనకు అయినా కూడా మనం గుండె ధైర్యంతో కొట్లాన్నా ఇవాళ ఇక్కడ జగిత్యాలలో మనం అధికారంలో ఉన్న పది సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసినాం ఇవాళ జగిత్యాలో నాలుగు వేల ఐదు వందల ఇండ్లు కేసీఆర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టించింది ఆ ఇచ్చిన ఇళ్లలో తొమ్మిది వందల ఇండ్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తొమ్మిది వందల ఇండ్లు జగిత్యాలో ఖాళీగా ఉన్నాయి మీరు అనుగులైనటువంటి వాళ్ళకి ఇమీడియట్ గా ఐడెంటిఫై చేసి ఇవ్వండి ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు ఎందుకు ప్రాజెక్టులు ఫినిష్ చేయలేకపోతా ఉన్నారు ఎందుకు వరదకాలలో నింపలేకపోతున్నారు ఎందుకు రేషన్ కార్డు ఇవ్వలేకపోతా ఉన్నారు దీనికి ఏమైనా కేసీఆర్ గారు అడ్డం పడ్డరా పార్టీ అడ్డం తక్షణమే మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నేను వెంటనే నెరవేర్చండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం జగిత్యాల గడ్డ అంటే విప్లవాల కిల్ల మరి ఇదే జగిత్యాల నుండి ఖచ్చితంగా బీసీల యొక్క కథనవేరి ప్రారంభం అవుతుందని చెప్పి ప్రారంభం కావాలని కూడా చెప్పి నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి మీరు ఎక్కడా కూడా ఎవరికి సంపూర్ణంగా కాలేదు రైతు భరోసాకు సంబంధించి కూడా ఎక్కడ సంపూర్ణంగా ఎవరు కూడా వచ్చినట్లు లేదు రైతు కూలీలకు డబ్బులు ఇస్తామని చెప్పింది మండలానికి ఒక ఊరు తీసుకొని రైతు కూలీలకు నెలకు వేయిస్తామని అది కూడా అయ్యినటువంటి పరిస్థితి సో ప్రజల్లో ఇవాళ ఒక ఆవేశం అన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది ఒకవేళ కోర్టు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు సాకారమై బై ఎలక్షన్ వస్తే కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది జగిత్యాలు అని మాత్రం నేను చెప్పగలుగుతాను జై కేసీఆర్